తమ్ముడు శంభు పంపించిన లింగాష్టకం యొక్క అర్థం వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. బ్రహ్మమురారిసురార్చితలింగం, బ్రహ్మ విష్ణు దేవతల చేత పూజింపబడ్డ శివలింగం. నిర్మల భాషిత శోభితలింగం, నిర్మలమైన మాటల చేత అలంకరింపబడ్డ శివలింగం. జన్మజ దుఃఖ వినాశకలింగం, జన్మ వల్ల పుట్టిన బాధలను నాశనం చేసే లింగం. తత్ప్రణమామి సదాశివలింగం, ఓ సదాశివలింగం నీకు నా నమస్కారం అని ఈ శ్లోక భావం. దేవముని ప్రవరార్చితలింగం, దేవమునులు మహర్షులు పూజింపబడ్డ లింగం. కామదహన కరుణాకరలింగం, మన్మధుడిని దహనం చేసిన అపారమైన కరుణను చూపే చేతులు గల శివలింగం. రావణదర్ప వినాశకలింగం, రావణుడి గర్వాన్ని నాశనం చేసినట్టి శివలింగం. తత్ప్రణమామి సదాశివలింగం, నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా అని ఈ శ్లోక భావం. సర్వసుగంధసులేపితలింగం, అన్ని మంచి గంధాలు మంచిగా పూసిన శివలింగం. బుద్ధి వివర్ధన కారణలింగం, మనుషుల బుద్ధి వికాసానికి కారణమైన శివలింగం. సిద్ధసురాసురవందితలింగం, సిద్ధులు దేవతలు రాక్షసుల చేత కీర్తింపబడ్డ శివలింగం. తత్ప్రణమామి సదాశివలింగం, నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా అని ఈ శ్లోక భావం. కనక మహామణిభూషితలింగం, బంగారు మహామణుల చేత అలంకరింపబడ్డ శివలింగం. ఫణిపతివేష్టిత శోభితలింగం, నాగరాజు నివాసం చేత అలంకరింపబడ్డ శివలింగం. దక్షసుయజ్ఞ వినాశకలింగం, దక్షుడు చేసిన మంచి యజ్ఞాన్ని నాశనం చేసిన శివలింగం. తత్ప్రణమామి సదాశివలింగం, నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా అని ఈ శ్లోక భావం. కుంకుమ చందనలేపితలింగం, కుంకుమ గంధము పూయబడ్డ శివలింగం. పంకజహార సుశోభితలింగం కలువల దండ చేత చక్కగా అలంకరింపబడ్డ శివలింగం. సంచిత పాప వినాశకలింగం సంక్రమించిన పాపాలను నాశనం చేసే శివలింగం. తత్ప్రణమామి సదా శివలింగం నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా అని శ్లోకభావం. దేవగణార్చిత సేవితలింగం దేవగణాల చేత పూజింపబడ్డ సేవింపబడ్డ శివలింగం. భావైర్భక్తి భిరేవచ లింగం చక్కటి భావంతో కూడిన భక్తి చేత పూజింపబడ్డ శివలింగం. దినకర కోటి ప్రభాకరలింగం కోటి సూర్యుల కాంతితో వెలిగే మరో సూర్యబింబం లాంటి శివలింగం. తత్ప్రణమామి సదా శివలింగం నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా. అష్టదళోపరివేష్టితలింగం ఎనిమిది రకాల ఆకుల మీద నివాసం ఉండే శివలింగం. సర్వసముద్భవ కారణలింగం అన్నీ సమానంగా జన్మించటానికి కారణమైన శివలింగం. అష్టదరిద్ర వినాశకలింగం ఎనిమిది రకాల దరిద్రాలను అంటే అష్టదరిద్రాలను నాశనం చేసే శివలింగం. తత్ప్రణమామి సదా శివలింగం నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా అని ఈ శ్లోక భావం. సురగురు సురవర పూజితలింగం దేవగురువు బృహస్పతి దేవతల చేత పూజింపబడ్డ శివలింగం. సురవన పుష్ప సదార్చితలింగం దేవతల తోటల్లో పూచే పువ్వులు అంటే పారిజాతాల చేత ఎప్పుడూ పూజింపబడే శివలింగం. పరమపదం పరమాత్మకలింగం ఓ శివలింగమా, నీ సన్నిధే ఒక స్వర్గము. తత్ప్రణమామి సదా శివలింగం నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమా అని ఈ శ్లోక భావము. లింగాష్టకం ఇదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ ఎప్పుడైతే శివుడి సన్నిధిలో చదవబడుతుందో వారికి చాలా పుణ్యం వస్తుంది అని ఈ శ్లోక భావము. శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే శివలోకం లభిస్తుంది, శివుడిలో ఐక్యమయ్యే మార్గం దొరుకుతుంది. లింగాష్టకం ఇదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ. సిద్ధం నమః.